ఫ్రెండ్స్, మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి ఏదైతే టెక్నీషియన్ 3 నోటిఫికేషన్ వచ్చిందో అది ఏ విధంగా అప్లై చేయాలి ఇప్పుడు మనం చూద్దాం. డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే అప్లై అని ఉంటుంది. అప్లై మీద క్లిక్ చేసినట్లయితే create an account, already have an account వస్తుంది. ఇంతకుముందు అప్లై చేసిన వాళ్ళు ఇక్కడ క్లిక్ చేసి మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే క్రియేట్ అన్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, క్రియేట్ అన్ అకౌంట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఫర్దర్ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. మనం ఏ విధంగా అకౌంట్ క్రియేట్ చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, దానికన్నా ముందు మన ఛానల్లో ఉన్న అన్ని కోర్సుల మీద, అంటే మన యాప్లో ఉన్న అన్ని కోర్సుల మీద 40% డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్ చేసి ఏమని రిక్వెస్ట్ చేశారంటే, మేము చాలా పూర్ పీపుల్ అండి, మాకు ఖచ్చితంగా కోర్సుల మీద డిస్కౌంట్ ఇవ్వండి అని అడిగారనమాట. వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ దసరాకి కోర్సు పర్చేజ్ చేయండి. 100% నెక్స్ట్ దసరాలోపు మీరు సక్సెస్ అయిపోవాలనే ఉద్దేశంతో చాలా మంచి నోటిఫికేషన్లు ఉన్నాయి. అందుకే నేనైతే ఈ కోర్సుని ఇంతవరకు తగ్గించడం జరిగింది. సో ఫ్రెండ్స్, మన యాప్లో ఉన్న కోర్సెస్ ఏంటంటే మనకి ఇండియన్ నేవీ TMM ఏదైతే ఉందో దాని ఫుల్ కోర్స్ ఉందండి మన దగ్గర. అది 40% 999 పెట్టాం, 40%కి అవైలబుల్ ఉంటుంది. Indian navy firemen and fire engine పెట్టాము, ఇది కూడా 40% అవైలబుల్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే Indian navy tradesmen mate classes తీసుకుంటారో వాళ్ళకి general intelligence, quantity aptitude, English, model papers TMMకి సంబంధించి కంప్లీట్ కోర్స్ అయితే దాదాపు ఇందులో అందుబాటులో ఉంది. ఒకటి జనరల్ అవేర్నెస్, జనరల్ సైన్స్ అనేది మీరు చదువుకుంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ మనకి ఇప్పుడు TMM course ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి మనకి ఇది టెక్నీషియన్ గ్రేడ్ 3 ఏదైతే ఉందో అందులో జనరల్ ఇంటెలిజెన్స్, క్వాంటిటీ యాప్టిట్యూడ్ మొత్తం టాపిక్స్ అన్నీ కూడా కవర్ చేశారనమాట. అంటే TMM course తీసుకున్న వాళ్ళకి టెక్నీషియన్ 3కి కూడా ప్రిపేర్ అవ్వడానికి తగ్గ మెటీరియల్ అయితే మ్యాథ్స్ పరంగా మన దగ్గర రెడీగా ఉంది, ఇంటెలిజెన్స్, క్వాంటిటీ యాప్టిట్యూడ్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక అంతేకాకుండా మన దాంట్లో ఫిట్టర్ క్లాసులు కానివ్వండి, ఎలక్ట్రీషియన్ క్లాసులు కానివ్వండి, ఈ రెండు క్లాసెస్ కూడా మనకి 40% డిస్కౌంట్కి అందుబాటులో ఉన్నాయి. సో ఫ్రెండ్స్ చూడండి, ఎవరైతే కొంచెం మిడిల్ క్లాసు మధ్యతరగతి వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. ఎందుకంటే ఎంత మంచి ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ మన ఛానల్ నుంచి రాదు. మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా 40% యూజ్ చేసి మీరు క్లాసెస్ పర్చేజ్ చేయండి. ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా సరే మీరు క్లాసెస్ చూసుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. 2 సంవత్సరాల పూర్తి కోర్సు కూడా మన యాప్లో ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక యాప్ డైరెక్ట్గా గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి IR class అని చెప్పేసి డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ యాపిల్ ఎవరైనా వాడినట్లయితే యాపిల్ డివైజెస్కి my institute అని చెప్పేసి యాప్ ఉంటుంది. My institute యాప్లోకి వెళ్ళిన తర్వాత కోడ్ అడుగుతుంది. కోడ్ IMZGK అని చెప్పి ఎంటర్ చేయండి. మనకి ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అని చెప్పేసి వచ్చేస్తుంది. దీని ద్వారా మీరు కూపన్ యూజ్ చేసి క్లాసెస్ అనేవి జాయిన్ అవ్వండి. చాలా మంచి డీల్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు కావాల్సిన క్లాస్ అనేది సెలెక్ట్ చేసుకొని జాయిన్ అవ్వండి. ఈ ఆఫర్ అనేది కేవలం మనకు 4వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం అప్లై మీద క్లిక్ చేసిన తర్వాత క్రియేట్ అనే అకౌంట్ ఉంది కదా, క్రియేట్ అనే అకౌంట్ మీద క్లిక్ చేసి ఫ్రెండ్స్ అకౌంట్ క్రియేట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా పాపప్ విండో అయితే ఓపెన్ అవుతుంది. ఇదేంటంటే ఎవరైతే పాత వాళ్ళు అప్లై చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొత్తగా రిజిస్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్తుంది. ఒకవేళ ఇన్ కేసు ఎవరైనా పాత వాళ్ళు మళ్ళీ రిజిస్టర్ చేసుకొని రెండో అప్లికేషన్ పెడితే మీ అప్లికేషన్ కూడా రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకొని మీరు అప్లై చేయండి. Okay friends, first create an account మీద ఫస్ట్ నేషనాలిటీ సెలెక్ట్ చేసుకోమంటుంది, ఇండియా అని చెప్పండి. తర్వాత మీరు ఫుల్ నేము, ఇది 10th class mark list ఆధారంగా చూసుకోవాలి. ఫుల్ నేమ్ ఎంటర్ చేయండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. అలాగే మీకు జెండర్ ఎంటర్ చేయండి, మీ ఫాదర్ నేము, అలాగే మీ మదర్ నేము. ఇక్కడ ఏదైతే ఎంటర్ చేస్తామో సేమ్ ఇక్కడ అదే ఎంటర్ చేయండి. ఇక్కడ మనకు టిక్ మార్క్ అనేది మ్యాండేటరీ, ఖచ్చితంగా రావాలి. ఇక్కడ ఏది ఎంటర్ చేశారో ఇక్కడ అది చేస్తే ఖచ్చితంగా మీకు టిక్ మార్క్ అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఆధార్ కార్డ్ వెరిఫికేషన్ ఉంటుంది. మీరు ఆధార్ కార్డ్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ వెరిఫై మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఆధార్కి సంబంధించిన డీటెయిల్స్, మీ full name, date of birth, gender చూపిస్తుంది. ఇవన్నీ ఓకే అయితే ఇక్కడ మీరు టిక్ మార్క్ చేసి వెరిఫై మీద క్లిక్ చేస్తే వెరిఫై అయిపోతుంది. తర్వాత ఇక్కడ ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ఇవ్వండి. దానికి ఓటీపీలు వస్తాయి. ఓటీపీలు అనేది ఎక్కడెక్కడ ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీరు ఏదైనా పాస్వర్డ్ ఒకటి క్రియేట్ చేసుకోండి. ఒకటి క్యాపిటల్ లెటర్ ఉండాలి, తర్వాత స్మాల్ లెటర్స్ ఉండాలి, తర్వాత స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి. ఈ విధంగా మీరు పాస్వర్డ్ సెట్ చేసుకోండి. ఇక్కడ క్యాప్చా ఏదైతే ఉందో క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత preview and create an account అని వస్తుంది. మీరు ఏదైతే ఫిల్ చేశారో అవన్నీ కూడా ప్రివ్యూ ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ప్రివ్యూ చూపించిన తర్వాత మీరు ఇక్కడ అగ్రీ మీద క్లిక్ చేసి క్రియేట్ అన్ అకౌంట్ అనేది క్లిక్ చేయాలి. ఒకవేళ ఇందులో ఏమైనా తప్పులు ఉన్నట్లయితే ఎడిట్ మీద క్లిక్ చేసి మీరు ఆప్షనల్ అనేవి ఎడిట్ చేసుకోవచ్చు. ఒకవేళ అన్నీ బాగున్నట్లయితే టిక్ చేసి మీరు క్రియేట్ అన్ అకౌంట్ అనుకుంటున్నట్లయితే ఇక్కడ మనకి ఒకటి చూపిస్తుంది. ఏంటంటే మనకి including email address and mobile number can not be changed. అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆ రెండు చేంజ్ చేయలేరు. ఎప్పటి వరకు మనకి ఈ అప్లికేషన్ ప్రొసీజర్ మొత్తం అంతా అయిపోయేంత వరకు మీరు మాడిఫై చేయలేరు, అలాగే అవి వాడుతూ కూడా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చూపిస్తుంది. నెక్స్ట్ మీరు ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి లాగిన్ వస్తుంది. లాగిన్ మీద మీరు క్లిక్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీ ఈమెయిల్ ఐడి, మీరు పెట్టుకున్న పాస్వర్డ్తోని లాగిన్ అయినట్లయితే మనకి ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అన్ని చూసి ఇక్కడ ఆన్లైన్ అప్లై అని ఉంటుంది. మీరు దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇందులో ఫస్ట్ ఇదే కనిపిస్తుంది, CEN 2 2024 అని చెప్పేసి. ఇక్కడ మనం టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇక్కడ మనం ఎక్కడ ఆర్ఆర్బీలో కానీ ఆర్ఆర్సీలో కానీ డిబార్ అవ్వలేదని చెప్పేసి ఇక్కడ టిక్ చేసి మనం నెక్స్ట్ మ్యాన్ క్లిక్ చేయాలి. నెక్స్ట్ మ్యాన్ క్లిక్ చేసి ముందు ఇక్కడ బోర్డు అయితే మీరు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి, ఏ బోర్డుకి అప్లై చేస్తున్నారు. టోటల్గా మనకి 21 బోర్డుల నుంచి అయితే మనకి అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. 21 బోర్డులో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మ్యాన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ మ్యాన్ క్లిక్ చేసిన తర్వాత మీ డేటా ఒక్కసారి మిమ్మల్ని చెక్ చేసుకోమంటుంది. మీరు డేటా చెక్ చేసుకునే ముందు మనకి ఎన్ని స్టెప్స్ ఉంటాయో చూద్దాం. ఫస్ట్ పర్సనల్ డీటెయిల్స్ ఉంటుంది, తర్వాత అదర్ డీటెయిల్స్ ఉంటుంది, ఎడ్యుకేషన్ డీటెయిల్స్, ప్రొఫైల్ అప్డేట్ అంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అవి మనం పెట్టాల్సి ఉంటుంది. తర్వాత ప్రిఫరెన్స్ అండ్ ప్రివ్యూ లాస్ట్లో ఇంకా అప్లికేషన్ లాస్ట్ స్టెప్ అనమాట. So friends, first personal details కనుక మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ ఫస్ట్ మనం ఏవైతే ఎంటర్ చేసామో ఫస్ట్ స్టార్టింగ్ రిజిస్టర్ అవ్వడానికి అవన్నీ కూడా ఇక్కడ వచ్చేస్తాయి. ఇక మనకి ఇక్కడ అన్మ్యారీడ్, మ్యారీడా కాదా అని అడుగుతుంది, రిలీజియన్ ఏంటని అడుగుతుంది, ఏ లాంగ్వేజ్లో మీరు ఎగ్జామ్ రాస్తారని అడుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ తెలుగా, ఇంగ్లీషా, హిందీయా ఏదైనా ఒక లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవడానికి అవుతుంది. ఆ లాంగ్వేజ్ ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత మీ 10th class mark list ప్రకారం మీకు మోల్స్ అనేవి ఉంటాయి కదా, అంటే పుట్టుమచ్చలు 10th class mark లిస్ట్లో రెండు ఉంటాయి. ఆ రెండు ఇక్కడ ఎంటర్ చేయండి. ఇన్ కేస్ 10th class mark లిస్ట్లో ఒకటే ఉంటే కనుక మీకు బయట చూపించడానికి ఎక్కడైతే వీలుగా ఉంటుందో ఆ పుట్టుమచ్చ అనేది ఇక్కడ రెండోది ఎంటర్ చేయాలి. So friends, next community details అనమాట. మీరు ఏ కేటగిరీకి చెందుతారు అన్నది ఇక్కడ ఇవ్వండి. ఒకవేళ ఓబీసీ వాళ్ళు కనుక కమ్యూనిటీ కనుక ఓబీసీ వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళని డిక్లరేషన్ అడుగుతుంది. డిక్లరేషన్కి మీరు ఖచ్చితంగా అగ్రి అవ్వాలి. సో ఫ్రెండ్స్, అగ్రి ఇచ్చిన తర్వాత మనకు నెక్స్ట్కి వెళ్ళిపోతుంది పోస్టల్ అడ్రస్కి అనమాట. మీ పూర్తి వివరాలు, మీ అడ్రస్ వివరాలు అన్నీ ఇచ్చిన తర్వాత ఇక్కడ టిక్ మార్క్ చేస్తే సేమ్ ఇక్కడ ఏదైతే ఇచ్చామో అవి ఇక్కడ చూపిస్తుంది, సరిపోతుంది. ఒక అడ్రస్ ఇవ్వండి, మీకు పర్మనెంట్గా అక్కడికే అన్నీ కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ మ్యాన్ క్లిక్ చేసినట్లయితే మనకి అదర్ డీటెయిల్స్కి వచ్చేస్తుంది అనమాట. తర్వాత కేటగిరీ డీటెయిల్స్, మీరు ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఎస్ అవ్వండి లేదా నో అవ్వండి. ఇక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంగవైకల్యంతో ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు నో అవ్వండి. ఒకవేళ ఇన్ కేస్ అలా ఎవరు లేనట్లయితే మీరు ఎవరు లేనట్లయితే నో అవ్వండి. ఒకవేళ ఎవరైనా ఉన్నట్లయితే ఎస్ అని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈబీసీలోకి అని అడుగుతున్నారనమాట. సో ఫ్రెండ్స్, ఎస్సీ వాళ్ళు అలాగే ఎస్టీ వాళ్ళు ఓబీసీ వాళ్ళు ఎవరు కూడా దీన్ని ఈబీసీని సెలెక్ట్ చేయకూడదు, అందరూ నో అనే సెలెక్ట్ చేయండి ఈ కేటగిరీలో ఉన్నవాళ్ళు. ఒకవేళ మీరు ఎవరి దగ్గరైనా అన్రిజర్వ్డ్లో ఉండి ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాసెస్ సర్టిఫికేట్ కనుక ఉన్నట్లయితే వాళ్ళు ఇది అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక రైల్వేలో మీరు details of servant of railway employee అని చెప్పేసి అడుగుతున్నారు. మన రైల్వేలో ఇప్పటివరకు మీరు సర్వీస్ చేసి దీనికి అప్లై చేస్తే అక్కడ ఎస్ అని పెట్టాలి. ఒకవేళ మీకు ఇప్పటివరకు ఏ జాబు లేదు రైల్వేలో అనుకుంటే నో అని పెట్టండి. దాదాపు మన అందరమే అన్ఎంప్లాయీస్ కాబట్టి నో అని పెడితే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇక కరెంట్ ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్ అనమాట. మీరు ఇక్కడ not applicable అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోండి. ఇంకా next details of completion apprenticeship అని అడుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు అప్రెంటిస్షిప్ చేశారా లేదా అని అడుగుతుంది. ఫస్ట్ నేను ఇక్కడ ఎస్ అని పెట్టాను కాబట్టి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ అప్డేట్ చేయమంది. ఒకవేళ నో అని పెట్టినట్లయితే ఏమీ ప్రాబ్లం లేదు, అప్రెంటిస్షిప్ చేయకపోయినా మీరు అప్లికేషన్ అప్లై చేయొచ్చు. ఎస్ అని పెట్టాం కాబట్టి ట్రేడ్ ఏంటి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేశాను, ఎన్ని నెలలు అప్రెంటిస్షిప్ చేశాను, అప్రెంటిస్ సర్టిఫికేట్ ఏంటి, సర్టిఫికేట్ డేట్ ఏంటి, ఇవన్నీ అడుగుతుంది. ఇవన్నీ మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతుంది. ఈ బ్యాంక్ డీటెయిల్స్ ఎందుకంటే మీరు ఫీజు పే చేసిన తర్వాత CBT 1 రాసిన తర్వాత కొంచెం అమౌంట్ అనేది మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. ఆ అకౌంట్ నెంబర్ అడుగుతుంది. సో ఫ్రెండ్స్, అకౌంట్ హోల్డరు అలాగే account number, confirm account number, IFSC code మీరు ఇచ్చిన తర్వాత కన్ఫర్మ్ కొట్టినట్లయితే మీది ఏ బ్యాంకు, అడ్రస్ ఏంటి క్లియర్గా వస్తాయి. ఈ రెండు చెక్ చేసుకున్న తర్వాత మీరు నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి వచ్చాము. ఇక్కడ 10th class, అలాగే ఏ స్టేట్లో క్వాలిఫై అయ్యారు మీరు. ఓకే, 10th class ఏ స్టేట్ ఆంధ్రప్రదేశ్లో మీరు చదువుకున్నారు. తర్వాత district Vizianagaram, board SSC, date of passing ఎప్పుడు పాస్ అయ్యారు, రోల్ నెంబర్ ఏంటి ఎంటర్ చేసిన తర్వాత మీరు ఇక్కడ యాడ్ మ్యాన్ క్లిక్ చేయండి. ఆటోమేటిక్ ఇది యాడ్ అయిపోయి తర్వాత మళ్ళీ మనకి ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. తర్వాత మీరు iti ఎంటర్ చేయండి. iti ఏంటంటే iti ఫిట్టరు, అలాగే ఏ స్టేట్లో పాస్ అయ్యారు, ఏ డిస్టిక్లో పాస్ అయ్యారు, తర్వాత మీకు డేట్ ఆఫ్ పాసింగ్ ఎప్పుడు పాస్ అయ్యారు, ఇష్యూడ్ ఎన్సివిటీ ఎస్సివిటీ, తర్వాత certificate type national trade certificate NTC. ఈ విధంగా మీరు ఫిల్ చేసి మళ్ళీ యాడ్ క్లిక్ చేయండి. యాడ్ క్లిక్ చేసిన తర్వాత మనకు అప్రెంటిస్షిప్ది సెలెక్ట్ చేసుకుంటాం. అప్రెంటిస్షిప్ది ఎన్ఏసి అని పెడతాము. తర్వాత ఫిట్టరు ఎక్కడ మీరు అప్రెంటిస్షిప్ చేశారు, ఏ స్టేట్లో చేశారు, ఎక్కడ చేశారు, ఇక ఎందులో అప్రెంటిస్షిప్ చేశారు, ఇవన్నీ కూడా క్లియర్గా ఫిల్ చేసి డేట్ ఆఫ్ పాసింగ్ అనేది క్లియర్ చేసి సర్టిఫికేట్ ఇష్యూడ్ బై ఎన్సివిటీ, తర్వాత నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ అని చెప్పి సర్టిఫికేట్ టైప్ దగ్గర మీరు క్లిక్ చేసుకొని యాడ్ అని క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా ఇక్కడ మొత్తం మూడు కూడా యాడ్ అయిపోతాయి. ఇన్ కేస్ అప్రెంటిస్షిప్ లేకపోయినా ఇబ్బంది లేదండి. మీరు అప్రెంటిస్షిప్ ఉన్న వాళ్ళు మాత్రమే డైరెక్ట్గా అప్రెంటిస్షిప్ అనేది పెట్టండి. అప్రెంటిస్షిప్ లేని వాళ్ళు ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ మనకి ఫోటో దగ్గరికి వచ్చేసరికి మనకి వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలని చెప్పేసి క్లియర్గా అడుగుతుంది. ఇక క్యాప్ పెట్టుకొని కానీ, స్పెట్స్ పెట్టుకొని కానీ, వెనకాల మన షాడో ఉన్నట్టు కానీ ఇటువంటి ఏమన్నా సరే మీ యొక్క ఫోటో అనేది ఉండదని చెప్తుంది, అంటే మిమ్మల్ని తీసుకోమని చెప్తుంది. సో ఫ్రెండ్స్, కొంచెం ఇదన్నీ క్లియర్ చదివిన తర్వాత కిందకు స్క్రోల్ చేస్తే మనకి అగ్రి అయిన టిక్ మార్క్ వస్తుంది. టిక్ మార్క్ వచ్చిన తర్వాత ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే క్లిక్ అవుతుంది. తర్వాత మీరు ఫొటోస్ దగ్గరికి వెళ్ళి మీ ఫోటో సెలెక్ట్ చేసుకోండి. ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ అంతా వైట్ ఉండాలి. అంతేకాకుండా మీకు ఇమేజ్ అనేది 30 KBని 70 KB మధ్యలో ఉండాలి. అది జేపీజీ ఫార్మాట్లో మాత్రమే ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇమేజ్ని మీరు పెట్టుకొని అప్లోడ్ చేసినట్లయితే సరిపోతుంది. అలాగే సిగ్నేచర్ కూడా అప్లోడ్ చేయండి. సిగ్నేచర్ అది అప్లోడ్ చేసేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా అప్లోడ్ అయిపోయిన తర్వాత సిగ్నేచర్ కూడా చేయండి. చేసిన తర్వాత ప్రిఫరెన్స్ అండ్ మనకి ప్రివ్యూ అని వస్తుంది. మీరు ప్రిఫరెన్స్ మనం క్లిక్ చేసినట్లయితే నేను అహ్మదాబాద్ జోన్ తీసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఎందుకంటే ఫిట్టర్ అప్లై చేశాం కాబట్టి నేను ఆ జోను సెలెక్ట్ చేసుకున్నాను. అంటే ఎవరైతే ఇప్పుడు అప్లై చేసామో తను ఈ జోన్ సెలెక్ట్ చేసుకుని ఈ జోన్కి అప్లై చేయమని చెప్పారు. నేను ఈ జోన్కి అప్లై చేశాను. సో ఫ్రెండ్స్, ఎలా అంటే మనకి దేనికైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తామో దాన్ని ఇక్కడ టిక్ చేసుకోవాలి. తర్వాత ఇవన్నీ ఇక్కడ టిక్ చేసుకొని పెట్టుకున్నట్టయితే ఒక్కొక్కటి ఇక్కడ ఆర్డర్ రూపంలో ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. సో ఫ్రెండ్స్, అంటే మనం అప్లై చేసిన పోస్ట్ రాలేనట్లయితే ఆ తర్వాత దానికి ప్రిఫరెన్స్ ఇస్తారు. తర్వాత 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 మీకు దాని ప్రకారం మీరు ఎన్ని పోస్టులకి అయితే ప్రిఫరెన్స్ ఇస్తే అన్ని పోస్టుల్లోని మీకు ఎక్కడైతే ఎలిజిబిలిటీ ఉందో ఆ పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం క్లిక్ చేసుకుంటే అన్నీ కూడా ఇక్కడికి వచ్చేస్తే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత అగ్రి అని చెప్పేసి ఇక్కడ మీరు ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ క్లియర్గా ఎలిజిబిలిటీ క్రైటీరియా అంతా బాగానే ఉంది, అంతా my level best అని చెప్పేసి మీరు అందులో ఎటువంటి మిస్టేక్స్ కూడా లేవు. ఒకవేళ ఇన్కరెక్ట్ ఉంటే మీ అప్లికేషన్ ఎప్పుడైనా రిజెక్ట్ చేయడం కానీ, క్యాన్సిల్ చేయడం కానీ, డెబార్ చేయడం కానీ చేస్తూ ఉంటున్నారు. అన్నింటికీ టర్మ్స్ అండ్ కండిషన్స్కి మనం ఓకే చేసి ఇక్కడ ప్లేస్ రాసి ఇక్కడ ప్రివ్యూ అప్లికేషన్ మనం క్లిక్ చేయండి. అప్లికేషన్ అంతా ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. మీ photo, date of birth, father name, mother name, caste certificate, ఇక ఇవన్నీ కూడా ఒకటికి 10 సార్లు చెక్ చేసుకోండి. అలాగే మీ 10th class mark list ఎప్పుడు పాస్ అయ్యారు, రోల్ నెంబర్ అయితే ITI apprenticeship, in case apprenticeship ఉంటే ఇవన్నీ కూడా ఒకటికి 10 సార్లు బాగా చెక్ చేసుకోండి. మనం యాడ్ చేసిన వర్క్షాప్స్ అన్నీ అదే ఇవన్నీ వచ్చాయి లేదా పోస్టులు అన్నీ చూసుకొని ఇక్కడ I have rechecked above the details found correct అని చెప్పేసి టిక్ చేసి మీరు సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఒకటి చెప్తుందండి. ఇప్పుడు కనుక మీరు సబ్మిట్ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఆన్లైన్ అనేది ఆఫ్టర్ సబ్మిషన్ అనేది మీరు కరెక్షన్స్ చేయలేరు అని చెప్తుంది. ఇన్ కేస్ మీరు కరెక్షన్ ఇన్ కేస్ తప్పు జరిగింది అనుకోండి, తప్పు అనేది మానవ సహజం, ఇన్ కేస్ జరిగితే 17 తర్వాత ఒక 3 రోజులు కరెక్షన్ ఉంటుంది. ఆ కరెక్షన్ 3 రోజుల్లో 250 రూపాయలు ఫీజు పే చేసి మీరు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఒకటికి 2 సార్లు ఆలోచించి ఒకవేళ మీ అప్లికేషన్ మళ్ళీ చెక్ చేసుకుందాం అనుకుంటే క్యాన్సిల్ మ్యాన్ క్లిక్ చేసి ఒకసారి చెక్ చేసుకోండి. అన్నీ బాగున్నట్లయితే మీరు సబ్మిట్ మ్యాన్కి వచ్చి ఇక్కడ సబ్మిట్ మ్యాన్ క్లిక్ చేసినట్లయితే మీ అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా వాళ్ళకి వెళ్తుంది. ఇప్పుడు పేమెంట్ డీటెయిల్స్ అనమాట. So friends, payment details pay with SBI pay అని చెప్పి ఉంటుంది. మీరు దీని మీద క్లిక్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ కిందకు వచ్చి యూపీఐ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి డైరెక్ట్గా ఇక్కడ గ్రీన్ సిగ్నల్ రావాలి. అప్పుడు మీ యూపీఐ యాక్టివ్లో ఉన్నట్టు ఇలా వచ్చిన తర్వాత మీరు పే now మీద క్లిక్ చేయండి. మీకు లింక్ వెళ్తుంది. 48 4 minutes 48 seconds అలా మీకు ఇక్కడ సెకండ్స్ అనేవి ఆటోమేటిక్ చూపిస్తుంది. మీరు ఏ యాప్లో అయితే యూపీఐ నెంబర్ ఇచ్చారో ఆ యాప్ ఓపెన్ చేసి రెడీగా ఉంచండి. అక్కడ పేమెంట్ వస్తుంది. పేమెంట్ చేసిన తర్వాత ఈ విధంగా ఆటోమేటిక్గా పేమెంట్ సక్సెస్ఫుల్ అని చెప్పి మనకు వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మీకు ఈ విధంగా చూపిస్తుంది అనమాట. అప్లికేషన్ అనేది రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది, అన్నీ సరిపోతాయి. ఇక్కడ మనం ఏ కేటగిరీకి అప్లై చేసామో ఇక్కడ క్లియర్ కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. అప్పుడు మీరు మళ్ళీ వెనక్కి వచ్చి అప్లికేషన్ హిస్టరీ దగ్గరికి రండి. ఇక్కడ పేమెంట్ కంప్లీట్ అని కనిపిస్తుంది. అయిన తర్వాత ఇక్కడ వ్యూ అప్లికేషన్ ఉంది. మీరు దీని మీద క్లిక్ చేసి మీ అప్లికేషన్ ప్రింట్అవుట్ తీసుకొని పీడిఎఫ్ చాలా జాగ్రత్తగా దాచుకుంటే ఫ్యూచర్ రెఫరెన్స్కి పనికి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఖచ్చితంగా ఉద్యోగం సంపాదిద్దాం అనుకుంటున్నారో 40% అయితే మీరు యాప్లో ఉన్న కోర్సెస్ అన్నీ యూటిలైజ్ చేసుకోండి. చాలా చాలా బాగా మీకు యూజ్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వివరాలు ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. Okay friends, thank you for watching. Have nice day.